చింటూ నేను వీడియో తీస్తున్నా, నువ్వు మంచిగా స్విమ్ చెయ్యు.
మంచిగా వాడు నువ్వు వీడియో వీడియో వీడియో
బయటకు వస్తున్నావు, ముందుకు ఇప్పుడు పద్దెనిమిది
గీత వాడు కూడా వాడు మంచి వాడాలి ఇప్పుడు.
దారా లోపడదా.
వీడియో వీడియో
అరే గోడు గోడు రా గోడు అవలగాడు డబ్బేసుకోరు రా.
చెల్లెలు వీడియో తీసి పంపించమన్నదిరా.
నేను మంచిగా నేర్పిస్తాను.
ఇలా ఉండు, ఇలా ఉండు, ఇలా
ఏ నేను నేర్పిస్తుందా? అన్నా దానా
రే ఎట్లా నాతోనే అక్కడ
రే ఏం మాటలు రావే.
నాదరాల గీత రాదు, నాదరాల గీత రాదు.
ఇదిరా పోయి డబ్బిరా
ఇక్కడ
అది తీసుకుంటాడా?
లోతులో వాడు, లోతు లేని దగ్గర వాడద్దు.
అన్నా చింటూ ఇక్కడ రమ్మన్.
చింటూ ఇక్కడ రా, ఇక్కడ
ఇగో అన్నా
ఏయ్ ఏయ్
వాడు
వాడు వస్తాడు పో.
ఒరే గడలోకి లేదురా అన్నా
మళ్ళాలి అట్లా, మళ్ళాలి మళ్ళీ మళ్ళాలి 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 మళ్ళాలి
విన్ను విన్ను తీసుకోవద్దా?
అంతేనా?
గో
వాడు
నిలాడు
ఇక్కడ దుంకమని
అరే ఇటుకోరా విన్నుగాని దగ్గరకు.
ఇక్కడ
గో ఇక్కడ దాచిండు
భయపడకుండా పో, నీకు డబ్బు ఉంది కదా, నేనున్నా కదా.
దుంకుతారా ఫస్ట్.
చింటూ నువ్వు వెళ్ళు చింటూ, మీరు మునిగిపోతే నేను తీసుకొస్తా కదా.
దాబే ఇక్కడ రా ఓరి వస్తా దాబే నేను.
ముందుగా లోపల చేయకు.
దాబే నేను నేర్పిస్తుందా? దారా చింటూ
ఏ గుంజకు గానే వాడు ఇక్కడ వాడు ముందు జరా, గానే వాడు ముందు జరా, ముందు జర జర వాడు దగ్గర వాడు
దాబే చింటుగా పడు బే. అక్కడ గుంతుంది బే.
ఏ చింటూ అరే ఓయ్ ఆడ వండు లేచింది గిడికి రమ్మా నాన్న.
అక్కడ పోకు, అక్కడ పోకు.
దీని నుంచి దుంకితే
రెండు చేతులు ఒకేసారి గుంజాలి,
రెండు ఒక వాళ్ళ గుంజుకున్నారా?
రెండు చేతులు ఒక్కసారి గుంజాలి, కాళ్ళు ఒకటి తర్వాత ఒకటి కొట్టాలి. రెండు చేతులతోని వాటర్ని వెనక్కి నెట్టడం బెటర్.
అట్లే వాడు గిట్లే వాడు.
పొట్ట కిందికి గుంజుకునే కంటే అట్లా. రైట్ రైట్ అది right. One more one more Chintu. ఇగో ఇలా వాటర్ గుంజినప్పుడు బాడీని ఇలా ముందలకి ట్రెస్ చేయి, ముందలకి చేయి.
ఇట్లా రెండు ఇట్లా అనుకోవాలి ఇట్లా.
వాటర్ ఇట్లా అన్నప్పుడల్లా మన బాడీని కొంచెం ముందలకంటే మూవ్ ఎక్కువ అవుతాం.
లోపల లోపల లోపల
ఇగో అన్న ఇగో దీని నుంచి దుంకిన కూడా నేర్చుకుంటాయి.
ఇట్లా లోపల ఇట్లా ఇట్లా లోపల ఇట్లా ఇట్లా
లోతు లేదు కదా దెబ్బ తెగుతుంది.
అవును
ఇట్లా చేతులు మింగే
ఇక్కడ రాచేటు దీని నుంచి దుంకు.
దాబే
చింటూ ఆ నుంచి పోసి చింటూ, ఆ నుంచి దుంకు పో చింటూ.
దారా మేము ఉండం ముంచాను దాబే.
అరే లోతు లేదురా గినికే ఉంది.
ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఇక్కడ
ఇగో ఇంతమంది
మునగవరా, డబ్బు ఉంది కదా పోరా.
దారి ఏంటి దారి కొట్టు.
ఇగో ఆ చిన్నోడు చూడు ఎంత మంచిగా పడుతుండు.
దీనికేం వచ్చింది రే?
అరే జరుగురా బట్ట జరుగు, నువ్వు నువ్వు లోపల నిలబడి ఏం చేస్తున్నావురా? ఈత పడతలేవు ఏం పడతలేవు.
వస్తే అంటే గుంజుకొస్తా నిన్నట్టే.
అలా మొలతాడు పట్టుకొని నేర్పియాలి, అందరికీ ఫాస్ట్గా వస్తుంది డబ్బాలు కట్టేటి కంటే.
ట్రైన్ అన్న దుంకుతున్నా ఇగో.
జంప్
అన్న పాముంది అన్నాడా?
ఏం కాదు,
ఓ పక్కన
అదేం చేస్తుంది.
కానీ
అది కాక అది నీరు కట్టే కరవదు, దానికి విషం ఉండదు, అది విషం లేని పాము. పాములు రెండు రకాలు, విషం ఉన్నాయి విషం లేనివి. విషం లేని పాములు మూడే మూడే మూడు చిన్న, కొండసిలువ ఒకటి, జేరిపోత ఒకటి, నీరు కట్ట ఒకటి. మిగతా అన్ని విష పాములు.
యా పాము ఏం చేయ పడుండ్రా.
నడుచుకుంటూ పోదామా?
సాలైంది, దమ్ముకొచ్చిండు కొంచెం. ఏం?